మేడం గారికి సమాధానంగా చెప్తానండి. ఇప్పుడు 30,000 ట్రాఫికింగ్కి సంబంధించి కాదు, ట్రాఫికింగ్ కాదు పదం వాడింది, ట్రాఫికింగ్ వేరు, మిస్సింగ్ వేరు. సో మిస్సింగ్ అయిన వాళ్ళు రెస్టోర్ అవుతూనే ఉంటారు. అందులో దాదాపుగా 30,000 మందిలో దాదాపు 26,000 మంది రెస్టోర్ అయ్యారనే విషయం ఆల్రెడీ ఆ విషయం కూడా మేము పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది.
కరెక్ట్ ఇది. పవన్ కళ్యాణ్ గారికి చెప్పండి ఈ విషయం ప్లీజ్.
అయితే చెప్తాను. అయితే మిగిలినకు సంబంధించిన జిల్లాల వారీగా ఏవైతే ఉన్నదో డేటా, ఆ డేటాను కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నాము. ఎప్పటికప్పుడు వాళ్ళని రివోక్ చేసి వాళ్ళని తెప్పించే ప్రయత్నం, ఎక్కడ మిస్ అయ్యారు ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉంది. మీకు అంకెలతో సహా రానున్న రోజుల్లో ఎంతమంది రెస్టోర్ చేశామనేది కూడా చెప్తాం. రెండో విషయం వచ్చేసి సుగాలి ప్రీతి అంశము 6 నెలల్లో ఏం జరిగింది, అసలు కలిశారా అని అన్నారు. ఒకసారి చూడండి, తారీఖు చూడండి, మిగతా విషయం నేను చెప్తాను. మళ్ళీ తారీఖు అబద్ధం అనుకుంటారేమో. 30 జూలై 2024 అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెలన్నరలోనే వారిని మా అధినేతగా ఉప ముఖ్యమంత్రి స్థానంలో సాక్షాత్ ఆయన కార్యాలయంలో పిలిపించి మాట్లాడడం జరిగింది. అయితే గతంలో జరిగిన కేసు తాలూకు వివరాలు ఎక్కడ ఆగిపోయాయి, ఆ కేసు ఇప్పుడు ప్రస్తుత దశ ఏంటి, సిబిఐకి ఇవ్వడం జరిగింది. గత మీ ప్రభుత్వంలో మేము మా అధినేత చేసిన పోరాటాల ఫలితంగా సిబిఐకి అప్పగించడం జరిగింది. అయితే సిబిఐ దగ్గర కొన్ని వందల కేసులు పెండింగ్లో ఉన్నాయి ఇప్పటికే. అయితే ఆ కేసులు పెండింగ్కు సంబంధించినది సత్వరము చేయాలంటే ఒకటి కోర్టు ఆర్డర్ ద్వారా మాత్రమే టేకప్ చేస్తుంది. కోర్టు ఆర్డర్ ఇచ్చిందంటే కంపల్సరీగా విదిన్ టైంలో వాళ్ళు ఆ కేసును పూర్తి చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది లేకపోతే గిన మనం మామూలుగా సిబిఐకి విచారణ చేయమని రాష్ట్ర ప్రభుత్వం రాసినప్పుడు సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్ కింద ఏదైతే ఉంటుందో ఆర్డర్ ప్రకారం వస్తారు. సో ఆల్రెడీ వాళ్ళ దగ్గర కొన్ని వందల కేసులు పెండింగ్లు ఉన్నాయి కాబట్టి ఇది కూడా అందులో ఒకటిగా అయిపోయింది. కాబట్టి మేమేమంటున్నాము, రాష్ట్ర ప్రభుత్వంగా ముందు మొదటి నుంచి విచారణ జరగమని ఒక పోలీసులకు ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. సో ఆ కోణంలో విచారణ జరుగుతోంది. ఫ్రమ్ బిగినింగ్ నుంచి ఏం జరిగింది దాని విచారణ జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం సుగాలి కేసు విషయానికి మాత్రం ఫస్ట్ ప్రయారిటీగానే ఇప్పటికీ ఉంది, ఉంటుంది కూడా. వారికి ఖచ్చితంగా న్యాయం చేస్తాము. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ఏదైతే ఉందో బాధితుల పక్షాన ప్రతి ఒక్కరికి నెరవేర్చే కార్యక్రమం జరుగుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. రెండో విషయం వచ్చేసరికి ప్రతిసారి ఈవీఎంల గురించి వస్తున్నారు. మేడం గారు ఒకటి అడుగుతున్నాను, మీరు ఓటేశారు కదా 24లో, మీకు వీవీప్యాట్లో ఫ్యాన్ గుర్తు వచ్చిందా, వేరే ఏమన్నా గుర్తు వచ్చిందా మీరు ఓటేసినప్పుడు?
ఈవీఎం లో ఫ్యాన్ గుర్తు వచ్చిందండి, కానీ వీవీప్యాట్స్ ఎక్కడున్నాయి ఇప్పుడు? కాల్ చేశారు, ఎందుకు కాల్ చేశారు, ఎందుకు కాల్ చేశారు అది చెప్పండి.
ఒక నిమిషం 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 అదే అదొక్కటే వీవీప్యాట్లో మీ ఫ్యాన్ గుర్తు మీకు వచ్చింది.
లోకేష్ అప్పుడప్పుడు మిస్ అయిపోతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? మిస్సింగ్ నిన్న కూడా వచ్చింది.
అలాగే మేము ఓటేసినప్పుడు మా గ్లాస్ గుర్తు మాకు వచ్చింది. వీవీప్యాట్లు కాల్చివేయడము లేకపోతే దానికి ఉన్న ప్రోటోకాలు ఎన్ని రోజులు ఉంచాలి, ఎన్ని రోజులు కాల్చేయాలనేది మీరు మేము డిసైడ్ చేసేది కాదు. It has decided by the Election Commission of India. So వాళ్ళ పరిధిలో ఉన్న విషయం, అదొక స్వతంత్ర వ్యవస్థ కాబట్టి దాంట్లోకి మనం ఏమైనా జోక్యం చేసుకోవాలంటే బై కోర్టు ద్వారా చేసుకోవాలి, లేకపోతే వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి తప్ప మీరు నేను అడిగేది కాదు. సో అది మన పరిధిలో లేని అంశం. రెండో విషయం వచ్చేసి ఈవీఎంలో మేనేజ్మెంట్
వివేక్ గారు, చెప్పింది వీవీప్యాట్స్ లెక్క పెట్టమని, కానీ మీ ఇక్కడ రాజ్యాంగము ఏం నడుస్తోంది అంటే ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగము, కూటమి ప్రభుత్వ రాజ్యాంగము, సో రెడ్ బుక్ రాజ్యాంగము.
చెప్తారు మేడం, అదే ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
కాబట్టి దాడులు తప్ప ఇంకా ఏంటి తెలియట్లేదు.
ఇప్పుడు
ఒక మీదే శాసనం అయిపోయింది. ఎక్కడా కోర్టుల మాటలు కూడా ధిక్కరించే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో చూస్తున్నాం మనం. కోర్టు ద్వారా వెళ్ళామండి.
2019లో ఇలాగే ఈవీఎంల ద్వారా ఉన్నప్పుడు నాడు మీకు జరిగినది మీ అధినేతనే సాక్షాత్తు మీడియా ముఖంగా అడిగినప్పుడు వాళ్ళు గెలిచినప్పుడు ఈవీఎంలు అంటారు, మేము ఓడిపోయినప్పుడు లేకపోతే ఇది సరిగ్గా జరగలేదనే విషయాన్ని మీ అధినేత గారే చెప్పారు. సో ఈవీఎంలకు సంబంధించి మన పరిధిలో లేని అంశము, లేకపోతే మనం ప్రజలిచ్చిన మ్యాండేట్ ని 49 లక్షల ఓట్లు ఎలా వచ్చాయనేది కూడా అంకె కూడా మీకు మీరు కల్పించుకున్న అంశం. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో కానీ ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిన దాంట్లో కానీ అలాంటి తేడాలు నాకు వాయిస్ బ్రేక్ అవుతుంది, మీరు మాట్లాడుతుంటే నాకు వాయిస్ బ్రేక్ అవుతుంది, ఇంటరప్ట్ చేయొద్దండి, నాకు వాయిస్ బ్రేక్ అవుతుంది, నేను చెప్పాలనుకున్న పాయింట్లు డిస్టర్బ్ అవుతుంది.
The wire అనే సంస్థ ఇచ్చిందండి డేటా, వైర్ అనే సంస్థ ఇచ్చిందండి, మేము ఇచ్చింది కాదు. ఓకే,
సో ఇకపోతే మీరన్న మిగతా విషయాలకు సంబంధించిన విషయాలకు వచ్చేసరికి మీ గవర్నమెంట్లో చేసిన అద్భుతాలకు సంబంధించిన విద్యా వ్యవస్థ గురించి చెప్పారు. విద్యా వ్యవస్థకు సంబంధించి 2022-23 సంవత్సరానికి మీరు చేసిన అభివృద్ధిలో భాగంగా ఏం జరిగిందంటే 1,43,536 మంది స్కూల్ పిల్లలు డ్రాప్ అవుట్ అయ్యారు ఒక్క సంవత్సరంలోనే. చెప్తున్నా స్కూల్కి సంబంధించి 6 నుంచి 9 6 నుంచి 10 తరగతి మధ్య జరిగిన విద్యా వ్యవస్థలో మీరు చేసిన సమూలమైన మార్పుల వల్ల ఒక్క సంవత్సరంలో జరిగిన డ్రాప్ అవుట్స్ ఎందుకు? వారికి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, పిల్లల నాణ్యతకు సంబంధించిన కావచ్చు, ముఖ్యంగా వారికి ఆ పిల్లల్లో ఉన్న అంటే ఈ యొక్క గ్రామాల్లో జరుగుతున్న వారి యొక్క తల్లిదండ్రులకు జరుగుతున్న ఏమంటారు ఉపాధికి సంబంధించినది లేకుండా పిల్లల్ని కూడా వాళ్ళ వెంట తీసుకెళ్లడం, లేకపోతే పిల్లలకు వాళ్ళ చిన్న పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళని కేర్ చేసుకోవాల్సిన అవసరం ఉండడం వల్ల పిల్లల్ని బడి మానించే ఘటనలు కూడా జరిగాయి. సో ఒక మానిటరింగ్ సిస్టమ్ అనేది పిల్లల్లో ఎక్కడ లోటు జరుగుతుంది, పిల్లలకు ఏమైనా బర్డెన్ ఉందా, లేకపోతే తల్లిదండ్రులు ఏం ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ ఆలోచించుకోకుండా కేవలము నాడు నేడు సంబంధించిన బడులకు సంబంధించిన డబ్బులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పెట్టిందో సగం డబ్బుల్నే వినియోగించారు. సగం డబ్బులు వినియోగించుకోకుండా పనులు అయిపోయాయని అది కూడా జోబుల్లోకి వెళ్ళడం జరిగింది. దాన్ని కూడా విచారణ జరుగుతోంది. సో విద్యా వ్యవస్థలో మీరు చెప్పుకున్నట్టు సమూలమైన గొప్ప మార్పులు ఏదైతే మీరు చెప్పుకున్నారో అవి ఏమీ జరగలేదు. ఇప్పటికీ కావాలంటే నాడు నేడు కింద సగం స్కూల్ ఇప్పటికీ మొండి గోడలుతున్నాయి. మొన్న కూడా ఒక పాప మీద పెచ్చులు ఊడిపోయి పడిన ఘటన కూడా జరిగింది. సో గత ప్రభుత్వంలో మీరు చెబుతున్న దానికి క్షేత్రస్థాయిలో జరిగిన దానికి అసలు సంబంధమే లేదు. మీరు దానివల్ల ప్రొజెక్ట్ చేసుకుని చాలా అద్భుతాలు చేశామని చెప్పుకున్నప్పటికీ ప్రజలు మీకు ఆ మ్యాండేట్ ఇవ్వలేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది క్షేత్రస్థాయిలో నిరూపణ కాలేదు ఒకటి. రెండోది ఒకటి వచ్చేసి ముఖ్యమైనది, పాలకులు అనే వాళ్ళు ఒకటి చిత్తశుద్ధితో పని చేసినప్పుడు మాత్రమే ఫలితాలు ప్రజలు అనుకూలంగా ఇస్తారనేది కూటమి ప్రభుత్వానికి సంబంధించినవి ఒక మ్యాండేట్ అనేది ప్రజలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆ 5 ఏళ్ల పాటు నిలబెట్టుకోవాల్సిన అంశాలు కూడా ఉంటాయి, రివ్యూ చేసుకోవాల్సిన అంశాలు ఉంటాయి. మీరు ఎక్కడా రివ్యూ చేసుకోకుండా ప్రజలను కలవకోకుండా కేవలం సభలు పెట్టి తిట్టడానికి లేకపోతే వ్యక్తిగత హననానికి మాత్రమే పాల్పడుతూ ప్రజల్ని అలాగే మా పార్టీ నాయకుల్ని కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి వారిని చివరికి చంపే ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. ఎన్నో ఘటనలు ఉన్నాయి. పోలీసులను కొట్టడం జరిగింది, ప్రజల్ని ఎదురు తిరిగిన వాళ్ళని కొట్టడము, చంపడము, కాలు చేతులు ఇరిచేయడము, నరకడము పబ్లిక్ గానే చేశారు. ఇవన్నీ పబ్లిక్ గా జరిగిన ఘటనలు. పై నుంచి కింద స్థాయి వరకు ప్రతి చోట కరప్షన్ జరిగింది. సో ఇవన్నీ మనం చెప్పుకుంటూ గత 5 ఏళ్ల పాటు చెప్పుకున్న తప్పులన్నిటి చెప్పుకుంటా పోతేందుకు మళ్ళీ మనకు టైం వేస్ట్. మీ ఇప్పుడు ఏం చెయ్యాలనే దాని మీద, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇంకా ఏం చెయ్యాలనే దాని మీద మీరు ఇందాక ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని, ఇది మేము ఇచ్చేది కాదు కదా, ప్రజలు ఇచ్చినారు మీకు 11 సీట్లు. ప్రతిపక్ష హోదా రావాలంటే 18 సీట్లు ఉండాలి మినిమం, మీకు అవి లేవు. గతంలో మీ అధినేత అసెంబ్లీ సాక్షిగా మీ దగ్గర ఉన్న నలుగురిని పీకేసుకుంటే నీకు ప్రతిపక్ష కూడా ఉండదు బాబు అని చంద్రబాబు అని అసెంబ్లీ సాక్షిగా ఎగతాళి చేసిన సందర్భం ఉంది. సో మీకు కావాలనుకుంటే రావాలనుకుంటే 11 సీట్లు కాకుండా 18 సీట్లు ఉంటే మేము అడిగేది ఏంటి? ఆటోమేటిక్గా స్పీకర్ గారు ఇచ్చి తీరాలి రాజ్యాంగబద్ధంగా. సో ఆప్షన్ లేదని అంటున్నారు. మరి ఆప్షన్ లేనప్పుడు గతంలో మీరు ఎందుకు ఆ మాట అన్నారు అసెంబ్లీ సాక్షిగా, నీకున్న 4 సీట్లు పీకేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు బాబు అని? అయినప్పటికీ కూడా మీకు రాజమార్గం వేసి మీకు ప్రోటోకాల్ లేకోకుండా కూడా, ప్రతిపక్ష నాయకుడు లేకోకుండా కూడా ఆ రోజు అసెంబ్లీకి వచ్చిన మొదటి రోజు ప్రమాణ స్వీకారానికి గేట్ నెంబర్ 1 ఒకరు డైరెక్ట్ గా తీసుకొని కార్ను తీసుకొచ్చి ఆయనకు సగౌరవంగా ఆ రోజు పంపించడం జరిగింది.
Right
తర్వాత మీరు రాలేదు, మీరు అసెంబ్లీ ఎగరగొట్టారు, మైక్ ఇవ్వరని మీరు అనుకుంటున్నారు. ఒక అసెంబ్లీకి వచ్చినప్పుడు, సాధారణ ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు కూడా ప్రజా సమస్యలను స్తంభింప చేసిన ఘటనలు గతంలో ఎన్నో ఎన్నో సెషన్స్ లో మనం చూడడం జరిగింది. ఒకటి ఏంటంటే ప్రజలు మీరు ఎంత డెడికేటెడ్ గా ఉన్నారనేది ప్రజలు ఆన్ the record చూస్తారు. అది చూసినప్పుడు మీరు అసెంబ్లీని ఎందుకు బాయ్కాట్ చేస్తున్నారు?
right Vivek గారు, వివేక్ గారు,
మీకు మైక్ ఇవ్వరనే కాన్సెప్ట్ తో బాయ్కాట్ చేస్తున్నారా, లేకపోతే అక్కడికి వస్తే నిలదీసే అంశాలకు, లేకపోతే గత ప్రభుత్వం మీరు చేసిన గొప్ప పనులకు అక్కడ వచ్చి సమాధానాలు చెప్పొచ్చు మీరు. సో అవన్నీ బాయ్కాట్ చేసి ప్రజలు మాకు అది చేయలేదు, కూటమి ప్రభుత్వం మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, లేకపోతే కూటమి ప్రభుత్వం మమ్మల్ని వెలేసినట్టు మాట్లాడుతుంది, మేము ఎంతో డెడికేటెడ్ గా ఉన్నామని మీరు ఎంత కప్పిపుచ్చుకొని అయితే చెప్పే ప్రయత్నం చేసినప్పుడు కూడా అక్కడ మనకు సాక్ష్యాలు అలా కనిపించడం లేదు.
రైట్ వెంకటలక్ష్మి గారు ఒక్క నిమిషం. రైట్ వివేక్ గారు, రైట్ రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను please.
మీరు ఎంతసేపు ఉన్నా ప్రజలు Boycott చేసి వెళ్ళాలనే ఉద్దేశంతోనే మీరు ప్రవర్తిస్తున్నారు, లేకపోతే కూటమి ప్రభుత్వం యొక్క మంచిని కూడా ఎంతసేపు ఉన్నా చెడు చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది స్పష్టంగా తెలుస్తుంది.
Right
అయినప్పటికీ కూడా మీ విషయాలకు సంబంధించినది మేము లీస్ట్ బాదర్డ్. మీరు ఎన్ని ఆరోపణలు చేసినా, మీరు ఎన్ని నిందలు వేసినా మేము పని చేసుకుంటూ వెళ్తాము.
right right Vivek గారు, రైట్
పని చేసుకునే ప్రభుత్వం కాబట్టి ప్రజలకు మేము జవాబుదారీగా ఉంటాము. ఎప్పుడన్నా మీరు ఒకవేళ పెద్ద పెద్ద అంటే అంటే వ్యక్తిత్వ హనాలకు సంబంధించిన మాటలు మాట్లాడినప్పుడు కూడా మేము తగ్గి ఉంటాము. ఎందుకంటే మాకు ఆ లైన్ మాకు తెలుసు. వ్యక్తిత్వ హనాలకు సంబంధించినది ఎంతమందిని మీ పార్టీలోనే వ్యక్తిత్వ హనాలు చేయడం జరిగింది, ఎంతో మంది ఇబ్బంది పడడం జరిగింది. మా పార్టీ అధినేతలకు సంబంధించిన వ్యక్తుల గురించి, ప్రజల గురించి కూడా వ్యక్తిత్వ హనాలు చేసిన.
ఎస్
సో ఆ సబ్జెక్ట్ మేము తీసుకోము. మీరు ఎంత మమ్మల్ని మీ పార్టీ నాయకులు గతంలో మాట్లాడిన విషయాలు తిరిగి లేపెట్టినప్పటికీ కూడా మేము ప్రొవోక్ చేయము. Because మీరు అలా చేసినందుకే మీకు ఆ పనిష్మెంట్ వచ్చింది. మేము అలాంటి పనులు చేయము. మేము కేవలం పాలనకు సంబంధించిన ప్రజల సమస్యలకు సంబంధించి మాత్రమే మాట్లాడాలని ఈ 5 ఏళ్ల పాటు ప్రజలకు జవాబుదారీగా ఉంటాము.
రైట్ వివేక్ గారు చాలా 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 మంచి పాయింట్ రైజ్ చేశారు వివేక్ గారు. ఎస్ ఎస్ ప్లీజ్ ఒక్క నిమిషం.
ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుని 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికలకు వెళ్తాము. మీలాగా 30 ఏళ్ల పాటు అధికారంలో ఉంటాము. మేమే శాశ్వతం రాజులు అని ఎట్టి పరిస్థితుల్లో చెప్పము. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాము.
రైట్
మేము పని చేశాము, సరిగ్గా పని చేశామని నమ్మండి, ఇంకొక అవకాశం ఇవ్వండి అని అడుగుతాము.
రైట్ వివేక్ గారు రెస్ట్. రైట్ వీరబ్రహ్మం గారు, రైట్ వివేక్ గారు, వీరబ్రహ్మం గారు మీరేమంటారు?
సో ఆ క్రెడిబిలిటీ మేము తీసుకుంటాం.
ఇప్పుడు వివేక్ గారు ఒక మాట మాట్లాడారు, వ్యక్తిత్వ హనుమానికి.